స్వచ్ఛమైన మనసుకి సంకేతం. ఈ పాలు అనేది మనం ప్రత్యేకమైన మన మానసిక ప్రశాంతతకి కారణ బిందువు అవుతుంది. మనం చిన్నప్పటి నుంచి పాలు తాగే పెరిగాం. మనం అదేవిధంగా మన కూటమి పెద్దల్ని మనం అంతే ప్రేమగా మనం పాలాభిషేకం చేసుకోవడం మన చిన్నప్పటి నుంచి మన సాంప్రదాయంలో ఉన్నదే. మరి అందులో భాగంగా మన ప్రీతమ ప్రధానమంత్రి గారు శ్రీ నరేంద్ర మోడీ గారు మొక్కవోని ధైర్యంతో మరి ఆర్మీ వారితో యుద్ధాలు ఎన్ని చేస్తున్నారో చూస్తున్నారు. మరి అదేవిధంగా మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు నిన్న ముమ్మిడివరం, పొద్దున్న ముమ్మిడివరం, రాత్రి ఢిల్లీ, సాయంత్రం అమరావతి, కాళ్ళల్లో చెప్పులు లేకుండా పరిగెడుతున్న మరి ముఖ్యమంత్రి వారికి ఎన్ని సహాయ సహకారాలు, పీ ఫోర్ లాంటి వినూత్న కార్యక్రమాలు ఏర్పాటు చేసిన మన డిప్యూటీ సీఎం గారికి పాలాభిషేకం మనం మన కొప్పవరం గ్రామం నుంచి చేసుకుంటున్నాం. దయచేసి అందరూ కూడా పెద్ద ఎత్తున కరతాళ ధ్వనులు మీ చప్పట్లతో మరి మీ ఆనందాన్ని వ్యక్తపరచవలసిందిగా ఆశాంతం పాలాభిషేకం జరుగుతున్నంత సేపు మీరు చప్పట్లు కొట్టాలి ఖచ్చితంగా.
హలో, బిజీగా ఉన్నాను మళ్ళీ.
ఎంతో అభిమానం, ఆత్మీయత ఉంటే ఉండే అవి రంగరించిన కార్యక్రమం ఇది రాష్ట్ర వ్యాప్తంగా మరి జరుగుతుంది. మరి అందులో భాగంగా మన ఎమ్మెల్యే గారి టైం ఇచ్చి మన అనపర్తిలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు, అందులో ఆయన పాల్గొంటున్నందుకు, ఎంతో బిజీ షెడ్యూల్లో కూడా ఇక్కడికి వచ్చి మన మధ్యన ఇది నిర్వహిస్తున్నందుకు మనందరం కూడా ఎంతో సంతోషాన్ని మనం వ్యక్తపరచాలి.
న్యాయం జరిగేంత వరకు
అనేక కార్యక్రమాల్లో భాగం ఇది. బియ్యం పంపిణీ, కందిపప్పు మరియు పంచదార నేరుగా గృహాలకు నేరుగా పదిహేను రోజులు రేషన్ షాప్ వద్ద తీసుకోవచ్చు.
Okay okay sir. Sir M L A గారు వెనక్కి. ఓకే.
జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అస్తవ్యస్తంగా తయారైన ప్రజా పంపిణీ వ్యవస్థని మరలా పట్టాలెక్కించడం కోసం, సమర్థవంతంగా నిర్వహించడం కోసం ఈ రేషన్ షాపుల వ్యవస్థని మరలా తీసుకురావడం జరిగింది. మొన్న ఒకటో తారీఖు నుంచి రేషన్ షాపుల్ని ఏదైతే మొబైల్ వాహనాల ద్వారా గత ప్రభుత్వం ప్రజా పంపిణీ వ్యవస్థని నిర్వీర్యం చేయడంతో పాటు బ్లాక్ మార్కెట్కి ఆ వాహనాలను ఉపయోగించుకున్న పరిస్థితుల్లో వాటిని సమూలంగా ఆ వ్యవస్థని నిర్మూలన చేసి ఇవాళ పాత వ్యవస్థని, రేషన్ షాపుల వ్యవస్థని పునరుద్ధరించడం ద్వారా ప్రజా పంపిణీ వ్యవస్థను మెరుగుపరచాలనే ఒక ఆలోచనతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇప్పుడే రెండు రోజులుగా అత్యద్భుతమైన స్పందన ప్రజల నుంచి వస్తూ ఉంది. ముఖ్యంగా గతం ప్రభుత్వం చేసిన వ్యవస్థ వల్ల ఉన్న నష్టాలు, ఏదైతే మొబైల్ వాహనం ఒక వీధి చివరకో ఒక ఊరు దగ్గరలో ఒక ప్రాంతానికో వస్తే అక్కడికి అందరూ ఆ సమయానికే వెళ్ళి ప్రజా పంపిణీ వ్యవస్థలో పంపిణీ చేసే సరుకులు తీసుకోవాల్సిన పరిస్థితి. ఆ సమయానికి వీరి దగ్గర డబ్బున్నా లేకపోయినా అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇవాళ పదిహేను రోజుల పాటు ఉదయం నాలుగు గంటలు, సాయంత్రం నాలుగు గంటలు డీలర్లు రేషన్ షాప్ దగ్గర సరుకులు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. అందువల్ల వెసులుబాటుని బట్టి పదిహేను రోజుల్లో ఎప్పుడైనా సరుకులు తీసుకోవచ్చు. అదేవిధంగా వికలాంగులు కానీ, అరవై ఐదు సంవత్సరాలు దాటిన వృద్ధులు కానీ, లేదా ఇతర కారణాల వల్ల శారీరకంగా ఇబ్బందుల్లో ఉండి బయటకు కదలలేని పరిస్థితిలో ఉన్న వ్యక్తులకు కానీ, చిన్నపిల్లలకు కానీ నేరుగా రేషన్ సరుకులు ఇంటికే ప్రభుత్వం పంపిణీ చేయడం జరుగుతుందనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎక్కడ ఎవరు ఏ అవకతవకలకు పాల్పడినా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి రేపటి రోజున జగన్మోహన్ రెడ్డి గారి వెన్నుపోటు దినోత్సవం కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఎవరు ఎవరికి వెన్నుపోటు పొడిచారు? ప్రజలు ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి, వైఎస్ఆర్ పార్టీకి వెన్నుపోట్లు పొడిచారా అని అడుగుతా ఉన్నా.
మీరే వెన్నుపోటుకి, పన్నుపోటుకి, గొడ్డలి పోటుకి అన్నిటికీ బ్రాండ్ అంబాసిడర్. ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలో వెన్నుపోటుకి కానీ సొంత తల్లిని చెల్లిని ఎన్నికల్లో వాడుకొని వెన్నుపోటు పొడిచిన చరిత్ర మీది. ఆస్తి పంపకాల్లో వెన్నుపోటు పొడిచిన చరిత్ర మీది. బాబాయిని గొడ్డల పోటుతో చంపిన చరిత్ర మీది. ప్రజలకి పన్నుపోటు మిగిల్చిన చరిత్ర మీది. ఇవన్నిటికీ బ్రాండ్ అంబాసిడర్ మీరైతే ప్రజలను ఎందుకు నిందిస్తారని ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా. ప్రజలు మీ అరాచక పరిపాలనకి చరమగీతం పాడిన రోజు జూన్ నాలుగవ తేదీ గత సంవత్సరం. మీ అరాచక పాలనకి, మీ విధ్వంస పాలనకి, మీ అపరిపక్వత పాలనకి చరమగీతం పాడి కూటమి ప్రభుత్వాన్ని తీసుకొచ్చి వాళ్ళ సుపరిపాలన దిశగా ముందుకు తీసుకెళ్లిన రోజు ఇది. చారిత్రాత్మకమైన రోజు. ఆ రోజును వక్రీకరించడానికి ప్రయత్నం చేయడం సరైన విధానం కాదని జగన్మోహన్ రెడ్డి గారికి సలహా ఇస్తూ, మిమ్మల్ని ఎన్నికల్లో ప్రజలు ఓటమి గురి చేసి పదకొండు సీట్లకు పరిమితమైన ఇవాళ మీలో అహంకారం తగ్గకుండా ఇంకా తానే రాజు తానే మంత్రి అనే విధంగా వ్యవహరించడం, ఇంకా ఊహల్లో భ్రమల్లో బ్రతకడం, ఇది ఏ విధమైన మీ మానసిక స్థితిని తెలియజేస్తూ సంకేతాలు ఇస్తా ఉందో ప్రజలు గమనిస్తా ఉన్నారు. దయవుంచి దాన్ని పరిగణలో తీసుకుని మీ మీ వ్యవస్థని, మీ ఆలోచన విధానాన్ని సరి చేసుకోమని సలహా ఇస్తా ఉన్నా.